హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు కూడా అందరికీ ఉపయోగపడే బ్యూటిఫుల్ టిప్స్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోనైతే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టిప్స్ కనుక మీకు నచ్చితే వీడియోని ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా dosa పెనాలు. ఇప్పుడైతే మాత్రం ఆల్మోస్ట్ అందరి ఇళ్లలో నాన్ స్టిక్కే ఉంటుంది. అలా కాకుండా కొంతమంది ఇళ్లలో ఇలాంటి పెనాలు కూడా ఇంకా వాడుతూ ఉంటారు కదా. ఇవేంట్రా అంటే మనకి కొద్ది రోజుల తర్వాత dosa అనేది రాదు. ఎంత మనం ట్రై చేసినా కానీ అతక్కపోతూ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఉల్లిపాయ అవి రుద్దుతూ ఉంటాము, కానీ అప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో రాదు. అలాంటప్పుడు అయితే ఈ టిప్ని డెఫినెట్గా ట్రై చేయండి. Dosa పెనం కొంచెం హీట్ అయిన తర్వాత దాని మీద కొంచెం సాల్ట్ వేయండి. ఆ సాల్ట్ కలిసేలాగా కొంచెం ఆమదం వేసేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత కొంచెం వాటర్ పోసేస్తే మనకి ఈ విధంగా ఉడుకుతుందన్నమాట. గ్యాస్ స్టవ్ మీద అంతా పడుతుంది, కొంచెం క్లీన్ చేసుకోండి. తర్వాత దాన్ని dosa పెనాన్ని మామూలు నార్మల్ వాటర్తో క్లీన్ చేసేసుకొని దాని మీద తర్వాత మీరు dosa కనుక పోసుకున్నట్లయితే మీకు dosa అనేది అతుక్కోకుండా వస్తుంది. యాక్చువల్లీ ఇక్కడ నా మిస్టేక్ అండి, పిండి కొంచెం కూల్గా ఉంది, సో దానివల్ల మనకి కొంచెం ఆ విధంగా వచ్చిందనమాట. తర్వాత మీరు కొంచెం ఆయిల్ వేసి తీసిన వెంటనే మీకు ఈజీగా వచ్చేస్తుంది. బాగుందా? ఈ టిప్ కనుక నచ్చితే ఫాలో అవ్వండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్టోర్ biyyam అండి. రేషన్ biyyam ఆల్మోస్ట్ అందరం తెచ్చుకుంటూనే ఉంటాం. అవే ఏంట్రా అంటే మనకి పురుగు పడుతూ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు ఈ టిప్ని అయితే డెఫినెట్గా ట్రై చేయండి. దీనివల్ల అయితే ఇలాంటి పురుగులు అనేది రాకుండా ఉంటాయి. ఇది మేము పాత biyyam అండి, రీసెంట్గా నేను వాడుకునే వాటిల్లో అయితే నేను ఇది ఫాలో చేశాను. చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఒక టిష్యూ పేపర్ అనేది తీసుకోండి. ఆ టిష్యూ పేపర్ని తీసుకొని దాంట్లో కొంచెం మనం ఇలా ఓపెన్ చేసేసుకొని పెట్టుకొని దాంట్లో మనం టేబుల్ సాల్ట్ వాడతాం కదండి, ఉప్పు ఉప్పుని వేసుకుంటున్నాను. అంటే మీకు రిక్వైర్డ్ క్వాంటిటీ, మీరు ఒక పది కేజీలు తీసుకుంటే అలా కొంచెం ఎక్కువ తీసుకోండి, ఏం చెడిపోయేది కాదు. దాంట్లోనే కొంచెం కూర పసుపు, మీరు కూరల్లోకి ఏ పసుపు అయితే వేస్తారో ఆ పసుపుని తీసుకోండి. తర్వాత దాంట్లో కొన్ని లవంగాలు, నేనైతే ఒక నాలుగో ఐదో లవంగాలు తీసుకున్నాను. దాంట్లోనే కొంచెం మిరియాలు, మిరియాలు ఆల్మోస్ట్ అందరిళ్ళల్లో ఉంటాయి కదా, కొన్ని మిరియాలు, వీటన్నిటిని తీసుకొని మనం ఈ టిష్యూ పేపర్ని నీట్గా ఫోల్డ్ చేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా, అంటే పడిపోతుందేమో, బియ్యంలో కలిసిపోతుందేమో అనేసి నేను అనుకోబడలేదు. ఇప్పుడు ఇలాంటిది ఫోల్డ్ ఇలా ఫోల్డ్ చేసుకొని మీకు వీలుంటే దారంతో కట్టేసుకోండి, నేనైతే అవసరం లేదు. ఇప్పుడు వాటిని ఈ రేషన్ biyyam ఏదైతే ఉందో ఆ రేషన్ బియ్యంలో స్టోర్ చేసి కనుక మీరు పెట్టుకున్నట్లయితే మనకి మొక్క పురుగు అనేది రాదనమాట. ఇప్పుడు ఇది వచ్చేసి మనం మామూలు బయట నుంచి మసూరాలు, ఇప్పుడు biyyam అలాంటివి కొని తెచ్చుకుంటూ ఉంటాం కదా, వాటిల్లో తెల్ల పురుగు వస్తుంది కదండి. సో అలా తెల్ల పురుగు రాకుండా ఉండాలని అంటే మాత్రం ఇది డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా తెల్లగడ్డలు తీసుకొని, అంటే చిన్నుల్లిపాయ తీసుకొని కచ్చా పచ్చ అంటే లైట్ క్రష్ చేయండి అంతే, మరీ మెత్తగా అవసరం లేదు.
ఈ నాలుగు ఈ కొంచెం అంటే మనకున్న క్వాంటిటీని బట్టి మనం రెగ్యులర్గా వాడుకునే బియ్యంలో కనుక దీన్ని కలిపి పెట్టేసుకున్నట్టయితే మనకి తెల్ల పురుగు అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇందాక చూపించింది ముక్కు పురుగు అండి, ఇది వచ్చేసి తెల్ల పురుగు. మనకి తెల్లగడ్డ వాసన ఒకటి రెండు రోజులు అనిపిస్తుంది, బట్ వాష్ చేసేస్తే బియ్యాన్ని కడిగిన తర్వాత పోతుందన్నమాట. ఈ టిప్ డెఫినెట్గా వర్క్ అవుతుందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంట్లో దోమలు అలాంటివి కొంచెం ఎక్కువ అవుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం ఏం చేస్తాం రా అంటే ఆల్ అవుట్లు ఇవి పెడతాం. అవి కూడా మనం పీల్చుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది కదా, అవి కూడా కొంచెం హెల్త్కి మంచిది కాదంటారు. సో అలాంటప్పుడు అయితే దీన్ని డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా విక్స్ అందరి ఇళ్లల్లోనూ ఉంటుంది కదా, ఆ విక్స్ని తీసుకొని అగరబత్తీలకి పూసేసేయండి. ఇప్పుడు నేను ఏదైతే చూపిస్తున్నానో ఆ విధంగా అగరబత్తీలకి పూసేసేయండి. అలా పూసిన తర్వాత మీరు వెలిగించేసుకొని మన బెడ్రూమ్లో లేదా మీకు దోమలు ఎక్కడ ఉన్నాయనుకుంటున్నారో మీరు అక్కడ కనుక వెలిగించినట్లయితే దోమలు అనేది రాకుండా ఉంటాయండి. ఇంకా స్మెల్ కూడా మనకి పంజెంట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకి షింక్లో కానీ టైల్స్ కానీ ఇలా కార్నర్స్లో క్లీన్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. అంటే అక్కడికి ఏ మాపు కూడా వెళ్ళదు కదా. సో అలాంటప్పుడు ఇలా ఏదైనా హ్యాండ్ వాష్ తీసుకొని ఇలాంటి పేల దువ్వెనలు కానీ దువ్వెన కానీ ఏదైనా ఇంట్లో ఉంటాయి కదండి, వీటిని తీసుకొని ఆ కార్నర్స్లో కనుక మీరు కొంచెం అంటే దువ్వెన చివర్లకి కొంచెం క్లీన్ చేసుకొని వాటర్ అప్లై చేసేసి మీరు కార్నర్స్లో కనుక మీరు రుద్దినట్లయితే మీకు ఈజీగా ఆ కార్నర్స్లో ఉండే మురికి అనేది చాలా ఈజీగా పోతుందండి. ఇలాంటి దువ్వెనలు అందరిళ్లలోనూ ఉంటూ ఉంటూనే ఉంటాయి కదండి. వీటికి ఇలా దారం తీసుకొని చివరల్లో కొంచెం ముడి వేసేసుకొని ఈ విధంగా జిగ్జాగ్గా మీరు వేసేసుకోండి. ఫస్ట్ తిప్పుకునేటప్పుడు కొంచెం కష్టంగానే ఉంటుంది, తర్వాత మాత్రం చాలా ఈజీగా ఉంటుందండి. ఈ విధంగా మనం జడ అల్లుకున్నట్టు మీకు ఎలా వీలైతే అలాగా కొంచెం స్పీడ్ స్పీడ్గా అల్లేసుకొని ఒక నాలుగైదు లేయర్లు ఈ విధంగా అల్లుకోండి. అల్లుకున్న తర్వాత మీకు దువ్వుకున్న I mean చుట్టేసిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. ఇది ఎందుకంటే మనం పేలు దువ్వుకుంటూ ఉంటాం కదా, దువ్వినప్పుడు కొన్నిసార్లు పేలు అటు ఇటు అనేది వెళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఈ దువ్వెనలో ఇరుక్కుపోతాయి అన్నమాట, అటు ఇటు పోకుండా ఉంటాయి. ఇప్పుడు ఎండుమిరపకాయలు మనం బయట నుంచి తెచ్చినప్పుడు మనకి కొంచెం మెత్తగా ఉంటాయి, కొంచెం నల్లబడిపోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఉండాలంటే ఒక బాణలు పెట్టుకొని ఒక్క వన్ ఆర్ టూ మినిట్స్ అలా హీట్ చేసి పెట్టుకున్నారంటే ఎన్ని రోజులైనా అలాగే ఉంటాయి, మెత్తబడకుండా గలగలమంటూనే ఉంటాయన్నమాట. మీకు కనుక ఈ టిప్స్ నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.